యా, ఇప్పుడు production number two director Vamshi Trimukha Rakshasa director. And ఈ సినిమాకి తన వాయిస్ కూడా నన్ను నేను అడగంగానే నా కోసం తన వాయిస్ ఇచ్చాడు హీరో అనిల్కి. సో సినిమాని ఇంకొంచెం పెప్ తీసుకొచ్చారనమాట. So very happy for that. So నా బెస్ట్ ఫ్రెండ్ తను. సో ఆల్రెడీ మీకు ఏంటంటే టిక్ టాక్లో ఆల్రెడీ టిక్ టాక్ అని చూసి తెలిసి ఉండొచ్చు, ఇప్పటికే గుర్తుపడుతుంటారు. సో నాగార్జున ద్వారా చాలా ఫేమస్ అయ్యాడు. సో ఇప్పుడు ఫుల్ లెంగ్త్గా ఒక మూవీ ప్లాన్ చేసుకున్నాడు ప్రొడక్షన్ నెంబర్ టూ మంది త్రిముఖ రాక్షస అని. సో దాని అప్డేట్స్ అవన్నీ, దానికి ఒక ప్రత్యేక ప్రెస్ మీట్ అవన్నీ అరేంజ్ చేద్దాము. సో తన వాయిస్, తన ఎక్స్పీరియన్స్, తను మన మూవీ గురించి ఎలా ఫీల్ అవుతున్నాడో తను రెండు ముక్కలు చెప్తాను please.
Hi all, good evening. They love Sameer. Sameer త- ఏం చేయాలనుకో ఏం చూపించాలనుకున్నాడో హండ్రెడ్ పర్సెంట్ తన ఎఫర్ట్ పెట్టాడు. బట్ చిన్న చిన్న మిస్టేక్స్ ఏమైనా ఉంటే అస్సలు పట్టించుకోకండి. నెక్స్ట్ ప్రాజెక్ట్లో అన్నీ క్లియర్ అయిపోతాయి. Sameer, all the best, congrats. And ఇక్కడ దాకా ప్రాజెక్ట్ రావడం అనేది చాలా రేర్. ఎన్నో ప్రాజెక్టులు సగంలో ఆగిపోతూ ఉంటాయి, రిలీజ్ దాకా రావు. అలాంటిది ఇక్కడ దాకా తీసుకొచ్చాడు అంటే దీనికి వన్ ఆఫ్ the reason Kranti అన్న, my brother. ఇప్పుడు కాదు, నాకు త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి నా బ్యాక్ బోన్గా ఉన్నాడు అనమాట నేను ఇండస్ట్రీకి వచ్చిన తర్వాత. సో క్రాంతి అన్న, love you, love you so much. And మన త్రిముఖ రాక్షస్య గురించి తొందరలో మాట్లాడుకుందాం. Thanks, thanks to all.
Yeah.
తర్వాత ఆర్టిస్ట్ అందరికి కూడా అది కంగ్రాట్స్ చెప్తున్నా. ఫస్ట్ ప్రయత్నంలో మంచి మెసేజ్ ఉంది. సెకండ్ ప్రయత్నం వచ్చిన త్రిముఖ రాక్షస్య టీజర్ అయితే అదిరిపోయింది. అది అసలు సినిమాలాగే ఉంది. దానికి దానికి కారణమైన ప్రతి ఒక్కరు కూడా నేను కంగ్రాట్స్ చెప్తున్నాను. Thank you.
ఈరోజు చాలా మంచి రోజు. ఈ మంచి రోజు నాడు ఈ చిత్రం ప్రదర్శించడం చాలా హ్యాపీగా ఉన్నది. నాకు తెలిసి ఈ మూవీలో చేసిన వాళ్ళందరూ కొత్త వాళ్ళని అనిపిస్తుంది. ఓకే బెట్ ఓకే బెస్ట్, మొత్తానికైతే పాస్ అయ్యారు అనిపిస్తుంది. నెక్స్ట్ మూవీలో ఇంతకంటే బాగా చేసి, ఇప్పుడు జస్ట్ ఇది ఏంటంటే చిన్న మినీ మూవీ, నెక్స్ట్ అందరు కలిసి కలిసి కట్టుకుంటే ఏదైనా సాధించవచ్చు. కాబట్టి ఒక మంచి మూవీ తీయాలి. ఆ మూవీ తీయడానికి నా వంతు సహకారంగా నేను చేయడానికి రెడీగా ఉన్నాను. మన విజయ్ చిత్రాన్ని ఈ పేపర్ ఉన్నది, డైలీ ఒక సెవెంటీ ఎయిటీ థౌసండ్ పీపుల్ చూస్తారు. ఆ పేపర్ పరంగా మీకు పబ్లిసిటీ పరంగా కానీ మనకు డిస్ట్రిబ్యూషన్ ఉన్నది. సినిమా రిలీజ్ చేయడానికి నా వంతు కృషి చేస్తాను. ఓకే, నేను నాకు క్రాంతి కిరణ్ ఒక అంటే పోస్టర్ డిజైన్ వర్కే డిజైనర్గా తెలుసు. కాకుండా ఈ చిత్రం చూసుకుంటే చాలా షేడ్స్ ఉన్నాయి అనిపిస్తుంది. ఒక ఆర్టిస్ట్గా, ఒక కెమెరామెన్గా, ఒక ఎడిటర్గా తన వంతు కృషి చేశాడు. కాబట్టి చాలా హ్యాపీ. నెక్స్ట్ ఇంకోటి సెకండ్ చూపించారు, అది చాలా బాగుంది, అది మంచి సక్సెస్ అవుతుంది. Anyhow wish all the best team అందరికీ. ఆర్టిస్ట్ కూడా చాలా బాగా చేశారు, అమ్మాయిల పరంగా కానీ చాలా బాగా చేశారు. All the best, thank you.